హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే చక్కెర పాశం చేస్తున్నా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మేమైతే పాశం పండుగ అంటాం వినాయక చవితి కంటే ముందు. ఇంకా చూస్తున్నారు కదా, నేనైతే పాశం చేస్తున్నా. మీలో ఎంతమందికి పాశం చేయొస్తుందో కామెంట్ చేయండి. ఇంకా ఈ పాశానికి అయితే చక్కెర పాశానికి వాటర్ పోసుకొని, తగినంత చక్కెర వేసుకొని, పచ్చి కొబ్బరి కట్ చేసుకొని, డ్రై ఫ్రూట్స్, తాలకలు, ఉండ్రాళ్ళు అన్నీ కలిపి వాటర్లో వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. అట్లనే సేమ్ క్వాంటిటీలో రవ్వ, మైదం పిండి తీసుకొని తడిపి పక్కకు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఎసరు వచ్చినప్పుడు ఇంకా సేమ్ మనం రైస్కి ఎసరు ఎట్లా వస్తుందో అట్లనే ఎసరు వస్తుంది. ఇంకా మసిలేటప్పుడు పిండి పోసుకుంటూ ఆపకుండా కలపాలి. ఆపినామనుకోండి ఇంకా మొత్తం పిండి ముద్దలు కట్టేసి ఇంకా పాశం మొత్తము తిననీకి రాకుండా అయిపోతుంది. ఇంకా చూస్తున్నారు కదా, బెల్లం పాశం ఒక దిక్కు అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇది కూడా సేమ్ ప్రాసెస్, దాంట్లో చక్కెర వేస్తాం, దీంట్లో బెల్లం వేస్తాం, అంతే తేడా. ఇంకా సేమ్ మిగతా ప్రాసెస్ మొత్తం సేమ్ టు సేమ్. తాలకలేసుడు, ఇంకా పచ్చి కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి ఇంకా ఎసరు వచ్చినప్పుడు పిండి పోసుకుంటూ ఆపకుండా కలపాలి మొత్తం. ఇంకా చక్కెర పాశం, బెల్లం పాశము ఈరోజు మాత్రమే వేసుకుంటాం. ఇంకా తర్వాత అసలు తాలికలు కూడా వేయం మా సైడ్ అయితే. మీ సైడు వినాయక చవితికి ఏమేమి స్పెషల్స్ చేసుకుంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇట్లా చక్కెర పాశం, బెల్లం పాశం చేసుకొని ఇంకా తుమ్మి కూర, చింతకాయ పచ్చడి వేసి అన్నం వండుకొని, ఇంకా పెద్దల కాడ కూర ఆడుకునే దగ్గర నైవేద్యం పెట్టుకొని ఇంకా మేమైతే ఎంగిలి చేస్తాం. అప్పటి వరకు కూడా ఇవి అసలు ఏం టేస్ట్ కూడా చూడం అసలు. చూస్తున్నారు కదా, అన్నీ కూడా సేమ్ క్వాంటిటీలు వేసుకొని ఇంకా పాశం అయితే పెట్టేసిన. ఇంకా చూస్తున్నారు కదా, నేనైతే తుమ్మి కూర వండిన. తుమ్మి కూరలో శనగపప్పు కూడా వేసి వండుకుంటారు, కాకపోతే నేను పెసరపప్పు వేసి వండిన. ఇంకా చింతకాయ పచ్చడి కూడా వేసిన. చింతకాయ పచ్చడిలా పచ్చిమిర్చి, సాల్ట్ వేసి మిక్సీ పట్టి ఇంకా తాలింపు అయితే పెట్టేసిన. కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఒక సైడ్ ఏమో బెల్లం పాశం అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకా ఉడకడమే లేటు. ఇంకా ఈ చక్కెర పాశం మసిలేటప్పుడు ఇంకా పిండి పోసి కలిపేస్తే ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా బియ్యం పెట్టుకొని ఇంకా తర్వాత అన్నం అయినాక పెద్దల కాడ ఊదించుకొని, మళ్ళా కూర కుండు కాడ ఊదించుకొని, కూరాడు దగ్గర ఇంకా నైవేద్యం పెట్టుకొని, నీళ్ళ సాక పోసి దేవునికి దండం పెట్టుకునుడే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి కూరాడు అంటే తెలుసో కామెంట్ చేయండి. అట్లనే మీరు కూడా కూరాడు పెడతారా, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఇంకా మా తెలంగాణలోనైతే మేము ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటాం పాశం పండుగ. చూస్తున్నారు కదా, ఇంకా ఇదొక దిక్కు ఇట్లా నడుస్తుంటుంది పండుగ. నైట్ నుంచి అసలు 3 గంటల నుంచి వర్షం అస్సలు ఆగకుండా పడుతుంది.
అసలు పోయి పోయి ఈరోజే పండుగ రోజే మా చిన్న చెరువు అయితే అలుగు వారుతుంది. మా బావనైతే పొద్దున్న లేవంగానే చిల్లరకు పోయిండు. అలుగు వారుతుందా ఏందా చూసి వస్తా, నైట్ నుంచి వర్షం పడుతుంది కదా అని చెప్పి పోయిండు. ఇంకా పోయి చూసేసరికల్లానేమో సన్నగా అలుగు వారుతుందంట. ఇంకా సరే ఆ చెత్త మొత్తం తీసేసి వచ్చేస్తా అని అనుకున్నాడు. కాకపోతే ఇంకా వర్షం ఎక్కువ పడడం వల్ల అలుగు బాగానే వచ్చింది. మీరు షార్ట్స్లో కూడా చూసే ఉంటారు అలుగు ఎట్లా వారింది అనేది. ఇంకా రావడానికి వీలు కాదు అని చెప్పిండు. సరే అని చెప్పేసి ఇంకా వంట చేసినాక నైవేద్యం మేమే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అసలు పోయి పోయి ఇన్ని రోజుల నుంచి వారని అలుగు మొన్నటిదాకా పడ్డ వర్షాలకు అలుగు దాకా వచ్చినాయి నీళ్ళు. ఇంకా అలుగు వారదు అమ్మయ్య అనుకునే లోపు ఇప్పుడు వర్షాలు పడడం వల్ల సడన్గా మొత్తం అలుగు వారుతుంది. ఇంకా పెద్ద చెరువు అలుగు వారుతుంది, చిన్న చెరువు అలుగు వారుతుంది. అటు తిరుగుడు ఇటు తిరుగుడు అన్నట్టు మా బావకు ఒక్కొనికి కష్టం అయిపోతుంది. ఇంకా అదన్నమాట విషయం. ఇంకా అలుగు దగ్గర లేకపోతే ఏమవుతుంది అని అంటే ఆ రాళ్ళు పెడతాం కదా జాలి కట్టి, ఆ రాళ్ళు అయితే తీసేస్తారు ఊరోళ్ళు. అలుగు దగ్గర లేకపోతే ఒక బాధ, అలుగు దగ్గర ఉంటే ఇంకొక బాధ అన్నట్టు ఈ అలుగు దగ్గర లేకపోయినా కష్టమే, ఆ అలుగు దగ్గర లేకపోయినా కష్టమే. ఇంకా రాళ్ళు వీకేసుడో లేకపోతే జాలి తీసేసుడో ఏదో ఒకటి చేస్తారు. ఇంకా పోయి చూసేసరికల్లానే మొత్తము మనుషులు అయితే ఉన్నారంట అలుగు దగ్గరనే. చేపలు వస్తాయేమో లేకపోతే జాలి వీకేద్దాం ఎవ్వరు వస్తలేరు కదా అని చెప్పి చూస్తున్నారంట. ఇంకా అట్లనైతే నడుస్తుంది. ఇంకా ఈరోజు పాశం పండుగ కదా, తెల్లారి నుంచి నాన్ వెజ్ ఖచ్చితంగా తింటారు కాబట్టి ఇంకా చిల్డ్రనే ఇంకా మంచిగా చూస్తున్నారు చేపల కోసము. ఇక అసలు రానికే అయితే లేదు మా బావకైతే ఇంటికి. చిల్డ్రనే ఇంకా అలుగు దగ్గరనే చూసుకోవాల్సి వస్తుంది. అట్లా నడుస్తుంది. ఇంకొక దిక్కు అయితే ఇంకా మా గల్లీలో అయితే వినాయకుడు పెడుతున్నారు. మా దగ్గరనే మా ఇంట్లోనైతే మేము వినాయకుడిని కూర్చుండబెట్టాం కానీ గల్లీ గణేష్ దగ్గరికి అయితే పోతాం ఖచ్చితంగా. ఇంకా పోయినసారి నుంచి పెడుతున్నారు వినాయకుడిని అయితే మా గల్లీలో. మంచిగా పిల్లలే చందాలు వసూలు చేసుకొని వాళ్ళే డెకరేట్ చేసుకొని మంచిగా ఈసారి అయితే క్లాత్ డెకరేషన్ చేసిర్రు, సూపర్ చేసిర్రు అసలు. లాస్ట్ టైం ఖాళీ ఫోకస్ లైట్ పెట్టి మంచిగానే డెకరేట్ చేసిర్రు. కాకపోతే ఈసారి ఇంకా బాగా చేసిర్రు డెకరేషన్ అయితే. ఇంకా పొద్దున్నే పోయి చూసి వచ్చినాం. పల్లవి పోదాం చూద్దాం చూద్దాం అని అనుకుంటా అంటే సరే అని చెప్పేసి తీసుకొని పోయి చూపించుకొని వచ్చిన. అప్పుడైతే మంచిగా డెకరేట్ చేసిర్రు అసలు, సూపర్గా డెకరేషన్ అయితే మంచిగా చేసిర్రు. చూస్తున్నారు కదా, నేనైతే కూరాడు ఊదించుకొని ఇంకా పెద్దల కాడ ఊదించుకొని బొట్లు పెట్టుకొని దీపం ముట్టించి అగరబత్తులు ముట్టించి ఇంకా నైవేద్యం అయితే పెడుతున్నా. మా దిక్కైతే ఇట్లనే నైవేద్యం పెడతారు. ఇంకా మీరు పాశమాకులు అంటే తెలుసా ఫ్రెండ్స్? పాశమాకులల్లో ఈరోజు అయితే పాశం ఖచ్చితంగా నాకుతారు. చూస్తున్నారు కదా, ఇంకా పాశం అయితే మంచిగా ఖచ్చితంగా ఈరోజు అయితే ఆకులలోనే నాకుతారు. ఇంకా ఆకులు లేని వాళ్ళు ఇసరాకులో పెట్టుకొని తింటారు అంతే. ఇంకా ఈరోజు తప్పితే ఇంకా మా మిగతా రోజులలో తాలకలు చేయము, అట్లనే పాశం కూడా వండం. ఈరోజు వినాయక చవితి స్పెషల్, అందుకోసమే పాశం పండుగ అని అంటాం మా దిక్కు. ఇంకా పెద్దల కాడనైతే నైవేద్యం పెట్టుకొని నీళ్ళ సాక పోసుకొని మంచిగా దండం పెట్టుకుంటున్నాం పెద్దలకు కూడా. మా పల్లవి అయితే ఏడుస్తుంది, ఇప్పుడే నిద్రలోకి లేచింది, అందుకోసమే కొంచెం మూడ్ ఆఫ్లో ఉంది. ఆడికి గుడి కాడికి పూజ కాడికి పోదామని అంటే మీరేమో ఇవన్నీ చేస్తుర్రు, టైం లేట్ చేస్తుర్రు అనుకుంటే ఏడుస్తుంది. ఇంకా సరే అని చెప్పేసి నేను నైవేద్యం ఎంగిలి చేసి ఇంకా మా గల్లీ గణేష్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూస్తున్నారు కదా, గల్లీ గణేషునికి అయితే కలశం పెట్టుకొని అఖండ దీపం వెలిగించుకొని ఇంకా మంచిగా పూజనైతే పంతులు వచ్చి మంచిగా పూజనైతే జరిపించి వెళ్ళిండు. ఇంకా ఎంతమంది పబ్లిక్ వచ్చిర్రో చూసిర్రు కదా. అట్లనే ఇక్కడ ఆంటీ ఏమో కంకణాలు కడుతుంది. నాన్ వెజ్ తినకపోతేనే కంకణాలు కట్టుకోండి 9 రోజులు, లేదంటే కట్టుకోకండి అనుకుంటా చెప్తుంది ఆంటీ. అట్లా అనుకుంటా పిల్లలకు చెప్పుకుంటా కడుతుంది. మా సిరి అయితే అసలు నాన్ వెజే తినది ఉట్టు రోజులలో కూడా, అందుకోసమే సిరికి ఒకదానికే కంకణం కట్టించిన. ఇంకా పల్లవికి వద్దు, పల్లవి నాన్ వెజ్ తినకుండా ఉండదు అని చెప్పేసి, అది వారానికి ఒక్కసారైనా నాన్ వెజ్ తింటుంది అని చెప్పి ఇంకా ఆమెకు కట్టిపియలే. ఆమె కొంచెం ముఖం మాడ్చుకుంది అని ముఖంలో చేంజెస్ గుర్తుపట్టేసి ఇంకా దేవుని దగ్గర నిలబడు, నేను వీడియో తీస్తా, ఫొటోస్ దించుతా అనగానే ఇంకా స్మైల్ ఫేస్తోని కలకలలాడే ముఖాన్ని పెట్టుకొని ఇంకా దేవునికి దండం పెట్టుకుంటా మంచిగా వీడియోస్కి అయితే పోజ్ ఇస్తుంది. చూస్తున్నారు కదా, ఇక వీళ్ళందరూ కూడా పిల్లలు, గల్లీ గణేష్ పిల్లలు అన్నమాట. వీళ్ళే అసలు ఎంత మంచిగా డెకరేషన్ చేసుకున్నారు, మంచిగా దేవునికి పూజ చేసుకున్న అందరం కలిసి. ఇంకా సక్సెస్ఫుల్గా ఏ విఘ్నాలు లేకుండా మంచిగా డెకరేషన్ అయిపోయింది, పూజ అయిపోయింది, ఇంకా ప్రసాదాలు తీర్థాలు అన్నీ తీసుకోవడం కూడా అయిపోయింది. మా గల్లీ గణేష్ ఎట్లున్నాడో కామెంట్ చేయండి. అట్లనే మీ గల్లీలో వినాయకుడిని పెట్టుకున్నారా లేదా కూడా కామెంట్ చేయండి. జై బోలో గల్లీ గణేష్ మహారాజ్కి జై. Keep supporting and thank you for watching. తొందరలోనే చేపల వీడియోస్తో మీ ముందుంటా.